ఓం ఆనందాయ నమః. ఓం గురువే నమః. ఓం ఓం నిధయ నమః. ఓం సూర్యాయ నమః. పత్రేసేయండి అందులో. నమః. మూలాధారాయ నమః. ఓం.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి నా ఫస్ట్ త్రినాథ స్వామి వ్రతం అనమాట. ఈ ఇది చాలా ఇయర్స్ చాలా ఇయర్స్ అంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ మొక్కు స్వామివారి వ్రతం చేసుకుంటాను అనుకున్నాను నేను. మనం ఏదైనా మొక్కు మొక్కితే స్వా మనం తీర్చాలి అనుకుంటే అది తీరదండి. ఆ స్వామి కూడా మనతో చేయించుకోవాలన్నమాట. ఇప్పుడు నాకు ఆ టైం వచ్చింది. త్రినాథ స్వామి వ్రతం స్వామివారు కోరుకుంటున్నారేమో, అందుకే ఈ ఇయర్ అనుకోకుండా జరిగిందనమాట. ఫోర్ ఇయర్స్ నుంచి మాఘమాసంలో ఎవ్రీ సండే అనుకునేదాన్ని, ఏదో ఒక ఆటంకం వల్ల చే- చేయలేకపోయాను. ఈ త్రినాథ స్వామి వ్రతం నేను చేసుకుంటానని మొక్కుకున్నప్పుడు అసలు ఈ వ్రతం గురించి నాకేం తెలీదు. ఇలానే ఎవరో పక్కింటి వాళ్ళు చేసుకుంటే రమ్మన్నారనమాట. అప్పుడు మేము చాలా సాడ్ సిచ్యువేషన్లో ఉన్నాము. అప్పుడు అనుకున్నాను, నేను అనుకున్నది జరిగితే ఈ వ్రతం చేసుకుంటాను అని ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనుకున్నాను అనమాట. ఇల్లు కోసం మొక్కుకున్న మొక్కు ఇప్పుడు ఆ మొక్కుని తీరుస్తున్నాను. నిజంగా స్వామివారి వ్రతం చాలా బాగా అనిపించింది నాకు. వ్రతం గురించి తెలుసుకున్నాను, ఎలా చేయాలి ఏంటని. నిన్న చేసుకున్నాను అనమాట. సండే మాఘమాసం కాబట్టి, నిన్న సండే కాబట్టి నిన్న ఈ వ్రతం క్లియర్ చేసుకున్నాను. నేను ఫస్ట్ టైం చేసుకున్న నా త్రినాథ స్వామి వ్రతం ఎలా ఉందో మీరు చూడండి. ఇందులో ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ తెలియదే తెలిసి తెలియనివి ఉంటే కామెంట్స్లో చెప్పండి. దానికన్నా ముందు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేసేయండి. త్రినాథ స్వామి అంటే త్రినేత్రులండి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. త్రినాథ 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 అని పిలిస్తే చాలట పొంగిపోతారంటండి. నిన్న కథలోనే తీస్ తెలుసుకున్నాను. త్రినాథ స్వామి వ్రతం ముగ్గురు దైవ స్వరూపాలు కదండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులని పూజిస్తాం కాబట్టి మూడు చెంబుల్ని కలసాలుగా పెట్టి మూడు దీపారాధనలు, మూడు ప్రసాదాలు అన్నీ మూడు మూడు పెట్టాలన్నమాట. ఇది ఇన్ని వారాలు అంటే ఒక ఒక పూజ అంటే ఒక మేళం. నేను ఒక్క మేళమే అనుకున్నాను అనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆవిడే చెప్పారు, ఒక మేళం చేస్తానని అనుకో అమ్మ, నువ్వు అనుకున్నది జరుగుతుంది అని చెప్పారు ఆవిడ. నార్మల్గా నేను ఒక మేళం అనుకున్నాను, అదే ఇవాళ ఈ క్లియర్ చేసుకున్నాను అనమాట. అలా మనం ఎన్ని చెయ్యాలి అనుకుంటే అన్ని చేయాలి. నేను ఒకటే అనుకున్నాను కాబట్టి ఆ ఒకటే చేస్తున్నాను.
అలా మూడు కలసాలు పెట్టి త్రినాథ స్వాముల్ని త్రినా అని అనుకుని మూడు కలసాలు పెట్టి మూడు దీపారాధనలు మూడు ప్రసాదాలు పెట్టుకుని చేసుకోవాలన్నమాట. ప్రమిదలు కూడా కొత్తవి ఇలా మనము చాలామంది అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారు. ఇవి కూడా మార్కెట్లో దొరికేస్తున్నాయి అనమాట. ఇలా మట్టి ప్రమిదలు డైరెక్ట్గా ఈ త్రినాథ స్వామికి ప్రత్యేకంగా దొరికే ప్రమిదలు. తర్వాత నేను ఎప్పుడు వ్రతం చేసుకోలేదు కాబట్టి త్రినాథ స్వామి బుక్, త్రినాథ స్వామి వ్రత కథ ఫోటో అనమాట. త్రినాథ స్వాములు మర్రి చెట్టు మీద ఉన్నారు కాబట్టి కంపల్సరీగా మర్రి ఆకులతో పత్రితో పూజ చేస్తారు. నార్మల్గా కలశాల్లో మనం తమలపాకులు పెడతాం కదండి, ఈ పూజకు ఎక్కువగా ఈ మర్రి ఆకులే ఆకులనే యూజ్ చేస్తారనమాట. తెలుసుకున్న కథలో ఏంటంటే స్వామివారి చెట్టు మీద ఉంటారనమాట, మర్రి చెట్టు మీద ఉంటారనమాట. అందుకే ఈ మర్రి ఎక్కువ గుళ్ళల్లో లేదా చెట్టుకి మర్రి చెట్టు దగ్గర అంటే ఎక్కువ గుళ్ళల్లోనే చేసుకుంటారు. మనము ఆ చెట్టు కింద స్వామివారు ఉన్నట్టుగా భావించి మర్రి ఆకుల్ని ఎక్కువగా ఫొటోస్కి, మర్రి ఊడల్ని వేర్లతో ఉన్నవి కాయలతో ఉన్నవి అయితే ఇంకా మంచిది పెట్టి స్వామివారిని పూజించుకుంటాము. చక్కగా ఫొటోస్కి, పత్రికి, మనం ఏదైతే కలసాలు పెట్టుకుంటామో ఆ చెంబులకి అన్నిటికీ బొట్లు పెట్టుకున్నానండి. ఇదిగోండి త్రినాథ స్వామి వారు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనమాట. చక్కగా ఈ ఫోటోకి కూడా బొట్లు పసుబొట్లు పెట్టుకుని అయితే పూజలో పెట్టుకుంటున్నాను. ఈ పూజకి ఉపవాసం ఏమీ ఉండనవసరం లేదండి. నార్మల్గా నాన్ వెజ్ తినకుండా ఉండి ఇల్లు నీట్గా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ప్రత్యేకంగా ఈ పూజకు ఉపవాసం అవసరం లేదు. నైవేద్యం కూడా ఏమీ ఉండదండి. సో త్రినాథ స్వామి వారికి నైవేద్యము అంటే ఆకు ఒక్క అంతేనండి, అదే నైవేద్యము. సలివిడి వడపప్పు పెట్టుకుంటాము. కథ ప్రకారం అయితే త్రినాథ స్వామికి ఆకు ఒక్కనే నైవేద్యం అనమాట. నేనైతే సెలవిడి వడపప్పు కొంచెం అటుకులు, అంటే మా వదిన వాళ్ళు అది తెలిసిన వాళ్ళు అటుకులు కూడా పెట్టుకుంటారు కాబట్టి నేను ఎప్పుడూ చేయలేదు కాబట్టి ఆ అనుమతి ప్రకారమే అటుకులు కూడా పెట్టుకున్నాను అనమాట. అటుకులు బెల్లం కలిపి చేసుకున్నాను. సెలవిడి వడపప్పు పెట్టుకున్నాను. స్వామివారికి ఆకు ఒక్క పైసా నైవేద్యం అవే అవి పెట్టాలనే పుస్తకంలో ఉంది కాబట్టి ఆ బుక్ ప్రకారమే కథ ప్రకారమే నేను చేసుకున్నాను అనమాట. అంటే నేను తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడైనా చేసుకోవాలన్నా ఎవ్రీ ఇయర్ చేసుకోవాలన్నా ఇప్పుడు ఎలా స్టార్ట్ చేశానో అదే ప్రకారం చేసుకోవచ్చు కదా అని బిట్టు బిట్టు చూసుకుని చేసుకున్నాను అనమాట. ఇంకా కలసానికి పెట్టుకోవడానికి కొంచెం బియ్యం వేసి అయితే కలసం పెట్టుకుంటున్నాను. చక్కగా కలసం బియ్యం పోసి కలసాలన్నీ పెట్టుకుని అందులో మంచినీళ్ళు మంచి వాటర్ పోసి దాంట్లో పసుపు కుంకుమ జవ్వాది పౌడర్ ఉంటే అది, లేకపోతే పచ్చకర్పూరం, ఫ్లవర్ ఉంటే ఫ్లవరు, మంచిగా స్వామివారిని మనం ఆసనం చేసుకున్నట్టుగా మంచి వాటర్తోనే ఇవన్నీ వేసి దానిపైన కొబ్బరికాయ పెట్టాలన్నమాట. కొబ్బరి కొంతమంది పెట్టుకుంటారు, పెట్టుకోరు. నేను కలసం అంటే నాకు కొబ్బరికాయ పెట్టుకోవడమే ఇష్టం కాబట్టి, ఫస్ట్ టైం చేసుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు అది పెట్టుకోవడమే ఇష్టం. యాస్టీస్ అలాగే పెట్టుకున్నాను. మర్రి ఆకులు తెప్పించుకున్నాను కదండి, ఆకులు వేసి కొంచెం తమలపాకు కూడా వేసి కొబ్బరికాయనైతే పెట్టుకున్నాను అనమాట. త్రినాథ స్వాములారా దయచేయండి అని మనసులో అనుకుని స్వామివారి పటాన్ని ముందుగా పెట్టుకున్నాను. పెట్టుకుని అప్పుడు మూడు తమలపాకులు వేసి పెట్టుకోవాలి. మనము ప్ర ఆకు ఒక్క ప్రసాదం పెట్టినప్పుడు కూడా అలాగే పెట్టాలన్నమాట. దీపారాధనకి నువ్వుల నూనెను మాత్రమే ఉపయోగించాలి. మనం ఒత్తులు వేస్తాం కదండి, ఒత్తులు కూడా కొత్తవి క్లాత్ ఒత్తులు ఉంటాయి కదా, మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాము, అవి కూడా మార్కెట్లో దొరికేస్తున్నాయి. నేను అవి బయట నుంచే తెచ్చుకున్నాను. క్లాత్ ఒత్తులు మాత్రమే వేసుకోవాలి. ఇదిగోండి చక్కగా మూడు కలసాలు పెట్టుకున్నాను. మూడు కలసాలు, మూడు దీపారాధనలు, మూడు నైవేద్యాలు అనమాట. ఇదిగోండి మంచి వాటర్ వేసి, ఫ్రెష్ వాటర్ వేసి కలసాలను అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను. చక్కగా పీటకి పసుపు రాసి బొట్లు పెట్టి స్వామివా స్వామి త్రినాథ త్రినాథ స్వామివారిని ఆసన్నం చేశానమాట. చక్కగా స్వాములు ముగ్గురు వచ్చినట్టు అనిపించింది నాకు. అంత ప్రశాంతంగా జరిగింది పూజ కూడా, బాగా అనిపించింది. మట్టి ప్రమిదల్ని మళ్ళీ కుందుల పైన పెట్టి దీపారాధనకి సిద్ధం చేసుకుంటున్నాను. ఇదిగోండి చక్కగా దేవుడి దగ్గర అయితే అన్నీ సర్దేసుకున్నాను స్వామివారి పూజకి. ఈ పూజ ఎక్కువగా ఈవినింగే చేస్తారండి, మార్నింగ్ చేయరు, ఉపవాసం ఉండనవసరం లేదు కాబట్టి. చక్కగా పొద్దున్న నుంచి మనం దేవుడికి అన్నీ చూసుకుని సాయంత్రం ఆరు దాటిన తర్వాత పూజ స్టార్ట్ చేసుకుంటే సరిపోతుంది. పసుపు వినాయకుడిని చేయాలి. ఏ పూజకైనా వినాయకుడు లే వినాయకుడి పూజ చేయకుండా చేయం కాబట్టి చక్కగా పసుపు వినాయకుడిని చేసి పసుపు వినాయకుడికి కూడా నైవేద్యం బెల్లం ముక్క, అరటిపళ్ళు నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టయితే వినాయకుడిని కూడా, అదే వినాయకుడి పూజకు కూడా పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి చక్కగా మర్రి ఆకులు పెట్టి ఫోటో నిండా కూడా, ఫోటో పైన కూడా పువ్వుల కంటే ఎక్కువ మర్రి ఆకులు, మామిడాకులు ఇవే పెట్టానమాట. చెప్పాను కదండి స్వామివారు స్వామివారికి ఇష్టం కాబట్టి కంపల్సరీగా మర్రి ఊడలు ఇవి ఉంటే మంచిది. మంచిగా అన్నీ ప్రిపేర్ చేసుకుని స్వామివారికి పూల దండేసి చక్కగా పూజకైతే సిద్ధం చేసుకున్నాను. ఫస్ట్ టైం చేసుకుంటున్నాను, ఇల్లు మొక్కు కాబట్టి మా హస్బెండ్ని కూడా కూర్చోమన్నాను అనమాట పూజలో, ఇద్దరం కూర్చుని చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి. అంటే త్రినాథ స్వామి స్వామివారి కథలో ఈ పూజని మధుసూదనుడు అనే అతనే చేస్తా అనే బ్రాహ్మణుడే చేస్తాడనమాట ఫస్ట్ టైం పూజ. ఎక్కువ మంది జెంట్స్ చేసుకుంటే మంచిదని చెప్పి ఫస్ట్ టైం చేసుకుంటున్నాను కాబట్టి పూజలో ఆయన కూడా కూర్చొని ఇద్దరం కలిసి పూజ చేసుకున్నాము. కలసాలు పెట్టి చక్కగా అన్ని బొట్లు పెట్టుకుని పువ్వులు పెట్టుకుని వస్త్రం కూడా ముందే వేసేసుకుని రెడీగా ఉంచుకున్నాను అనమాట. ముగ్గురు స్వాములకి మూడు వస్త్రాలు అయితే వేసేసుకుని అన్నీ రెడీ చేసుకున్నాను. ముఖ్యంగా ఈ పూజకి కావలసినవి మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చేయాలండి. కొత్తవి నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. కొత్త వత్తులు అంటే కొత్త అంటే క్లాత్తో చేసిన వత్తులు ఉండాలి. ఆకు ఒక్క కంపల్సరీగా ఉండాలన్నమాట. మెయిన్ స్వామివారికి ఇష్టమైన నైవేద్యం అదొకటే, ఆకు ఒక్క ఉండాలి. మనం ప్రతి ప్రతిదీ మూడు మూడు పెడతాము. దాంతోపాటు మనం స్వా స్వామివారికి పొగ చూపిస్తాం కదండి, సాంబ్రాణి పొగ వేస్తాం కదా నిప్పుల మీద. యూట్యూబ్లో చెప్పకూడదనమాట. అది చాలామందికి త్రినాథ స్వామి వ్రతం చేసుకునే వాళ్ళకి తెలుస్తుంది. ఆ ద్రవ్యముతో పొగ చూపించాలి స్వామివారికి. యూట్యూబ్లో చెప్పడం ఎందుకంటే కాపీరైట్ ఇష్యూస్ వస్తాయన్నమాట ఆ నేమ్ చెప్పడం వల్ల, అందుకే చెప్పట్లేదండి. నేనంటే కొత్తగా చేసుకుంటున్నాను కాబట్టి కాబట్టి తెలీదు, కానీ ఆల్మోస్ట్ పూజ చేసుకున్న వాళ్ళందరికీ ముఖ్యంగా ఏం కావాలి అనేది ఆ ద్రవ్యం లేకుండా పూజ పరిసమాప్తం అవ్వదన్నమాట. దానితో అది స్వామివారికి ఇష్టము. ఈ కథలో మధుసూదనుడితో ముందు మధుసూదన్ని స్వామివార్లు అడిగినవి కూడా అవే అనమాట. మూడు పైసలు, ఆకు, ఒక్క, చెప్పకూడని ద్రవ్యం అని చెప్పాను కదా, అది అవి మాత్రమే స్వామివారు మధుసూదన్గా మధుసూదనుడు అనే బ్రాహ్మణుని తెమ్మంటారు, కథలో ఉంటుందన్నమాట. అవి ఉంటే చాలండి, మనం చక్కగా పూ పూజ చేసుకోవచ్చు. ఇవన్నీ మనం పైన పెట్టుకున్నవే అంతే. మెయిన్ కావాల్సినవి పూజకు అవన్నమాట. ఆకు, ఒక్క, చెక్ పైసా, చెప్పకూడని ద్రవ్యం, మనం అరటిపళ్ళు ఇవన్నీ కామన్ కదా పూజ చేసుకునేవి. నేనైతే సెలవుడి వడపప్పు పెట్టుకున్నాను, అటుకులు పెట్టుకుని అదిగోండి సాంబ్రాణికి అన్నిటికీ సిద్ధం చేసుకున్నాను అనమాట. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాము. మా హస్బెండ్ కూడా వచ్చేసారు. చూడండి పూజ ఎలా చేసుకున్నాను అనేది. ఫస్ట్ వినాయకుడికి కూడా పైన దీపారాధన వేరుగా పెట్టానండి. వినాయకుడికి చక్కగా పూజ చేసుకుని పసుపు కుంకుమ అక్షతలతో చక్కగా నైవేద్యం అయ్యి పెట్టుకుని షోడోపచార పూజ చేశాను అనమాట వినాయకుడికి కూడాను. ఫస్ట్ వినాయకుడికి దీపారాధన వెలిగించి ఇంకా పక్కన ఇంకొక దీపం అంటే ఫోటో పెట్టుకున్నాను కదా అని చెప్పి రెండు దీపారాధన పెట్టాను అనమాట. కింద మూడు దీపాలు కాకుండా వినాయకుడి పూజ కంప్లీట్ చేసుకుని అప్పుడు త్రిమూర్తుల వారికి అష్టోత్తరాలు ఇవన్నీ చదివి అయితే పూజ కంప్లీట్ చేసుకున్నాను.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతయే ఆచమనం.
ఓం కృతాయ నమః, ఓం పాపనాశాయ నమః, ఓం తేజాయ నమః, ఓం గణపతాయ నమః, ఓం యోగాయ నమః, ఓం దీర్ఘాయుష్మాయ నమః, ఓం సుతి సుతే నమః, ఓం అవిజ్ఞాయ నమః, ఓం అవిజ్ఞాయ నమః,
ఓం ప్రాణదాయ నమః, ఓం మధు మధునే నమః, ఓం పునర్వసవే నమః, ఓం మాధవాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం సిద్ధాయ నమః, ఓం శ్రీబలాయ నమః, ఓం నవనాయకాయ నమః, ఓం హంసాయ నమః, ఓం బలినే నమః, ఓం బలాయ నమః, ఓం ఆనందాయ నమః, ఓం గురువే నమః, ఓం ఆగమాయ నమః, ఓం అనలాయ నమః, ఓం బుద్ధాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం సుఫలాయ నమః, ఓం జ్ఞానదాయ నమః, ఓం జ్ఞానే నమః. ఓం శశిబిందవే నమః. ఓం పవన పవన పవనాయ నమః. ఓం కథాయ నమః. ఓం సర్వవ్యాపీ నమః. ఓం రామాయ నమః. ఓం నిధయ నమః. ఓం సూర్యాయ నమః. పత్రేసేయండి అందులో చాలా. ఓం నిధాయ నమః. ఓం సూర్యాయ నమః. ఓం ధన్విరాయ నమః. ఓం అధినిధాయ నమః. ఓం పవిత్రాయ నమః. ఓం పత్రం ఓం అవిజ్ఞాయ నమః. ఓం పవిత్రాయ నమః. ఓం విక్రాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం వే వేదాంగాయ నమః. ఓం వామనాయ నమః. ఓం విశ్వతేజసాయ నమః. ఓం వేద్యాయ నమః. ఓం సహ సంహారాయ నమః. ఓం దమానాయ నమః. ఓం దుష్టధ్వంసకాయ నమః. ఓం బంధకాయ నమః. ఓం మూలాధారాయ నమః. ఓం ఆజాయ నమః. ఓం అజితాయ నమః. ఓం ఈశాయ నమః. ఓం బల బలవేతాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం సుఖదాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం క్రూరనాశినాయ నమః. ఓం భోగాయ నమః. ఓం శుభసంధాయ నమః. ఓం పరాక్రాయ నమః. ఓం సతీశాయ నమః. ఓం సత్పరాయ నమః. ఓం దేవాదాయ నమః. ఓం వాసుదాయ నమః. ఓం బ్రహ్మే నమః. ఓం విష్ణుయ నమః. ఓం మహేశ్వరాయ నమః. మొత్తం వేసేయండి. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం త్రినాథ దేవాయ నమః.
ఇక్కడ త్రినాథ స్వాముల ముగ్గురికి ఒకే అష్టోత్తరం ఉంటుందన్నమాట. అష్టోత్తరం నేను చదువుతూ ఉంటే మా వారు పూజ చేశారు.
త్రినాథ వ్రత కథ ప్రారంభం. మధుసూదని కథ. భక్తులారా, నిర్మలమైన మనసుతో వినండి. ఈ త్రినాథుల చరిత్రను మాటిమాటికి విన్నను అమృతము వలె నుండును. శ్రీపురము అను గ్రామమునందు మధుసూదనుడనే ఒక బ్రాహ్మణుడుండేవాడు. మిక్కిలి దరిద్రుడు అగుటచే భిక్షమెత్తుకుని జీవించేవాడు. ఆ బ్రాహ్మణునికి ఒక కుమారుడు జన్మించెను. తల్లికి పాలు లేనందున పిల్లవాడు ఎలా బతకగలడు? పాలు చాలనందున ఆ బాలుని శరీరము దినదినము కృషించిపోతున్నది. ఆ బాలుడు చిక్కిపోతున్నాడు. ఆ భార్య ఆ బ్రాహ్మణుని భార్య పెనిమిటితో ఇట్లు పలికెను, అయ్యా, నేను చెప్పిన
కథ కంప్లీట్ అయిపోయిన తర్వాత కథాక్షంతలు వేసుకుని స్వామివార్లందరికీ విడివిడిగా నైవేద్యం చూపిస్తున్నాను అనమాట. పేర్లు చెప్పుకొని మనం విడివిడిగా దీపారాధన చేసాం కాబట్టి నైవేద్యం కూడా విడివిడిగా చూపించాలి కాబట్టి నైవేద్యం చూపిస్తున్నాము.
నాకు చెక్క
ఆకు చెక్క పైసా.
పైసా
త్రినాథ స్వామి త్రినాథ స్వామి త్రినాథ స్వామి త్రినాథ స్వామి. ఆకు చెక్క పైసా.
అన్నిటి మీద నైవేద్యం చూపించేస్తారా?
త్రినాథ స్వామి త్రినాథ
ఇదిగోండి, చక్కగా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. తెలిసి తెలియని పూజ తండ్రి, తప్పులేమన్నా ఉంటే మీరే చూసుకోవాలి అని మనసులో గట్టిగా అనుకుని అయితే స్వామివారికి చెప్పుకున్నాను. ఎన్ని మేళాలు చేసుకుంటే అంత మంచిదటండి. అంటే నేను ఒకటే అనుకున్నాను కాబట్టి ముందు ముందు అన్నీ మంచిగా ఉంటే చూద్దాము స్వామివారు నా చేత ఎన్ని చేయించుకుంటారో. స్వామివారి మేళాలు మేళాలు ఎన్ని మేళాలు పెట్టుకుంటే స్వామివారికి అంత ఇష్టమంట. పూజ అయితే బాగా జరిగిందండి, ప్రశాంతంగా అనిపించింది.
భవన్ విష్ణు మంగళం మధుసూదనం మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే శ్రీ లక్ష్మీ ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. దత్తాత్రేయ పుత్రాయ శ్రీ త్రినాథాయ మంగళం. శ్రీ త్రినాథాయ మంగళం. శ్రీ త్రినాథాయ మంగళం.
త్రినాథ స్వామి తండ్రి త్రినాథ స్వామి తండ్రి త్రినాథ స్వామి తండ్రి.
నీళ్ళేసారా డాడీ?
హారతి ఇచ్చి పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక ముగ్గురిని పిలిచి మాత్రం తాంబూలం ఇచ్చానండి. తాంబూలంలో కూడా ఆకు, ఒక్క, చిల్లర పైసా, అరటిపళ్ళు కలిపి ముత్తైదులు కాబట్టి ఫ్లవర్ ఒకటి పెట్టి సింపుల్గా ఇచ్చేసాను. మనం దేవుడి దగ్గర ఏమేమి ప్రసాదాలు పెడతామో అవన్నీ మొత్తం అందరికీ పంచి పెట్టాలన్నమాట. ముందు మన ఇంట్లో వాళ్ళు ప్రసాదం తీసుకుని పళ్ళుతో సహా, కొబ్బరికాయ అయితే కొబ్బరికాయ ముక్కలతో సహా, అరటిపళ్ళు అయితే చిన్న చిన్న ముక్కలుగా చేసి ఏమేమి మనం దేవుడికి పెట్టామో అవి అన్నీ అందరికీ పంచిపెట్టాలి. అన్నీ ఇంకా తాంబూలం ఇచ్చేసిన తర్వాత దేవుడి దగ్గర మనం ఏదైతే కలసాలు పెడతామో అవే కొబ్బరికాయలు పె కొట్టాలన్నమాట. వినాయకుడికి విడిగా కొబ్బరికాయ కాకుండా మనం కలసానికి పెట్టిన కొబ్బరికాయలను తీసి మళ్ళీ అవే నేను కొబ్బరికాయ కొట్టి స్వామివారికి మళ్ళీ అలా చూపించేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి పళ్ళు పెట్టాను కదండి, అన్నీ చక్కగా కట్ చేసుకుని అయితే ముందు మేము ప్రసాదం తీసుకుని పిల్లల చేత అందరికీ బయటికి పంపించి ప్రసాదం పంచిపెట్టి ఇచ్చామన్నమాట. ఇదిగోండి ప్రసాదం అంతా ఇలా ప్రిపేర్ చేసి ఒక పళ్ళెంలో పెట్టయితే పిల్లల్ని పంచిపెట్టి వచ్చేయమన్నాను. మనం వేరుగా కొబ్బరికాయలు ఇంకా ఇలా కలసానికి పెడతాం కదా, అవే తీసి కొట్టుకోవాలి అని పూజ చేసుకున్న వాళ్ళు చెప్తారు కదండి, ఆ ప్రకారమే నేను చేసుకున్నాను అనమాట. కొంతమంది కొబ్బరికాయలు పెట్టకుండా కలసం మీద విడిగా మామూలుగా ఓన్లీ అది పెట్టేసి మాత్రమే చేస్తారనమాట, చెంబులు పెట్టేసి మాత్రమే చేస్తారు. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. కష్టపడ్డది నేనైతే, మా వారు చూసారా ఏదో పని చేసినట్టుగా కూర్చున్నారు. ఇంతేనండి, చక్కగా జరిగింది పూజ. నేను చేసిన పూజలో ఏమైనా లోటుపాట్లు ఉంటే కామెంట్లో తప్పకుండా చెప్పండి, నేను ఎందుకంటే నేను ఫస్ట్ టైం చేసుకున్నాను కాబట్టి. పూజా విధానం మీ అందరికీ ఓకే అనిపిస్తే, నచ్చితే చిన్న లైక్ ఇచ్చి, షేర్ ఇచ్చి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching. Bye bye. స్వామివారికి ఇష్టం కాబట్టి త్రినాథ త్రినాథ త్రినాథ.